నమస్కారం అండి. ఇవాళ ఏలూరుకు సంబంధించిన చాలా వరకు రోడ్లు, రైల్సు, అలాగే సిఎస్ఆర్ ఫండ్స్ ఇవన్నీ కూడా ఈసారి ఢిల్లీ వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కటి మాట్లాడడం జరిగింది. ఇవాళ రోడ్లకు సంబంధించి చాలా వరకు మన ఎన్హెచ్ఏ రోడ్లు సంబంధించి చాలా వరకు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు ఎవరు పట్టించుకోకపోతే ఆ రోడ్ల గురించి అన్నీ కూడా ఇవాళ ఎన్హెచ్ఏ సంతోష్ గారు ఎన్హెచ్ఏ డిపార్ట్మెంట్కి సంబంధించి చైర్మన్ గారిని కలిసి, అలాగే మళ్ళీ ఎన్టీపీసీ చైర్మన్ గారిని కలిసి ట్రిపుల్ IT సంబంధించిన సిఎస్ఆర్ ఫండ్స్, అలాగే మనకి రైల్వే సంబంధించినట్టు చాలా వరకు ట్రైన్స్ ఆగడం లేదు. కొన్ని ఉంగటూరి కాన్ ఉంగటూరు కాన్స్టిట్యున్సీలో, కైకలూరు కాన్స్టిట్యున్సీలో ఇక్కడ అన్నీ కూడా రైళ్ళు ఆగకపోతే అవన్నీ కూడా ట్రైన్స్, ఎక్స్ప్రెస్ ట్రైన్స్ అన్నీ కూడా అక్కడ ఆపాలని చెప్పి రిక్వె రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఇవాళ కొవ్వూరు భద్రాచలం రైల్వే ఉంది, ఆ పనులు కూడా వచ్చే రోజుల్లో మొదలైపోతున్నాయి. ఇవాళ ఫస్ట్ రోజు నుంచి కొవ్వూరు భద్రాచలం రైల్వే గురించి నేను రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తున్నాను. ఆ పనులు కూడా ఇవాళ లైనప్ అయినాయి, ఎస్టిమేషన్స్ అన్నీ కూడా రెడీ అయినాయి. ఆ ఎస్టిమేషన్స్ అన్నీ రెడీ అయినాయి కాబట్టి ఇంకొచ్చే రోజుల్లో టెండర్లకు పిలిచి అవన్నీ కూడా ఇంకా వర్క్ కూడా స్టార్ట్ అయిపోతుందని మీ అందరికీ తెలుపుతున్నా. ఇవాళ కొవ్వూరు భద్రాచలం రైల్వే ఎప్పుడు కూడా ఈ ఐదేళ్లలో ఎవరు పట్టించుకోలేదు అసలు. అలాంటిది ఇవాళ దాన్ని ఫాస్ట్ ట్రాక్లో పెట్టి అవన్నీ కూడా టేకప్ చేశాము. అలాగే ఇవాళ ఏలూరులో ఉండే రైల్వే స్టేషన్ మోడర్నైజేషన్ చేస్తున్నాము. ఆ మోడర్నైజేషన్ కూడా ఒక హై క్లాస్ మన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉన్నట్లే మన ఏలూరు రైల్వే స్టేషన్ కూడా రెడీ చేస్తున్నారు. అవన్నీ కూడా అవన్నీ కూడా మనకి టోటల్ డయాగ్రామ్స్ ప్లస్ డిజైన్స్ అన్నీ నా దగ్గరికి మొన్న వెళ్ళి అన్నీ కూడా ఫైనలైజ్ చేసాము. అవి కూడా modernisation of railway in Eluru వస్తుంది. ఇంకొకటి సిఎస్ఆర్ ఫండ్స్కి సంబంధించిన ట్రిపుల్ ఐటీకి సంబంధించి అవి కూడా C S R funds twelve crores approval జరిగింది. వచ్చే రోజుల్లో అవి కూడా వచ్చి అక్కడ ఉండే ఎక్విప్మెంట్స్, వాళ్ళకి స్టూడెంట్స్కి కావాల్సిన ఇంటర్నెట్, అలాగే అక్కడ ఉండే భోజనాల భోజనాలు అంటే డైనింగ్ హాల్స్ ఇవన్నీ కూడా చాలా పాతబడి ఉన్నాయి. అవన్నీ కూడా మోడర్నైజేషన్ చేయడానికి అవన్నీ కూడా వర్కౌట్ చేస్తున్నాము ట్రిపుల్ ఐటీకి సంబంధించి. అలాగే ఎవరికి కూడా ఏ సమస్య ఉన్నా కూడా నా దగ్గరికి రిప్రజెంటేషన్ కోసం వచ్చిన ప్రతి ఒక్క సమస్యని ఢిల్లీలో మాట్లాడాల్సి ఉంటే ఢిల్లీలో మాట్లాడుతున్నాం, కాన్స్టిట్యున్సీకి సంబంధించి కాన్స్టిట్యున్సీలో మాట్లాడుతున్నాం. దానికి ఒక సిస్టమ్ పెట్టాం. ఎక్కడైనా కానీ ఏ అర్జీలు వచ్చినా కూడా వాళ్ళు ఒక పేపరు తీసుకొని వచ్చి నాకు ఇచ్చి వాళ్ళకి సమస్య అని చెప్తే ఆ సమస్యని మళ్ళీ మేము పలానా అధికారులతో మాట్లాడి ఆ సమస్యను తీర్చి మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళ సమస్య తీర్చి వాళ్ళకి మళ్ళీ ఫోన్ చేసి పెట్టే సిస్టమ్ పెట్టాం. ఎందుకంటే అందరు కూడా నా దగ్గరికి అర్జీలు తీసుకొని వచ్చే అర్జీ ఒక ఒక ఎవరికైనా రెడీ చేయాలన్నా కూడా ఒక అర్ధ రోజు పడుతుంది. అలాంటిది ఎంతో వాళ్ళు వాళ్ళ కష్టాలు తీరుతాయని అర్జీలు తీసుకొని వస్తే అవి ఏదో ఆ పక్క పడేయకుండా అవి తీసుకొని అలా వాళ్ళకి ఒక సిస్టమ్ పెట్టి మేము ఆ అర్జీలు అన్నీ కూడా ఇష్యూస్ సాల్వ్ చేసి వాళ్ళకి ఆ ప్రొసీజర్ కూడా స్టార్ట్ చేసి వాళ్ళకి అన్ని సమస్యల్ని కూడా తీర్చే కార్యక్రమం కూడా స్టార్ట్ చేసాం. ఇవాళ నుంచి ఎక్కడ ఇవాళ నుంచి ఒక పది రోజులు కంటిన్యూస్గా ప్రతి ఒక్క సమస్యలు ఏలూరులో ఉండే సమస్యలు అన్నీ కూడా నా నోటీసుకి తీసుకొని రావాలని మీ అందరికీ తెలుపుతున్నాను. కొన్ని పార్లమెంట్లో మాట్లాడే సమస్యలు ఉంటాయి, కొన్ని సమస్యలు ఇక్కడ తీర్చే సమస్యలు ఉంటాయి. ప్రతి ఒక్క సమస్య కూడా మీరు తీసుకొని రండి. అక్కడ ఉండే ఎమ్మెల్యే గారికి మీ సమస్యలు చెప్పండి. సెంట్రల్కి సంబంధించిన ఏ సమస్యలు ఉన్నా కూడా నా నా నోటీసుకి తీసుకొని రండి. ప్రతి ఒక్క సమస్య తీర్చడానికి నేను ఇక్కడ ఉన్నానని మీ అందరికీ తెలుపుతూ, అలాగే ఇవాళ మీరు చూస్తే రోడ్లకు సంబంధించి ప్రతి ఒక్క సమస్య ఆల్మోస్ట్ ఒక కంక్లూజన్కి తీసుకొని వచ్చాము. ఇంకొక నెల రోజుల నుంచి కూడా అన్ని రోడ్లు సంబంధించిన మరమ్మతులు ఏమేమి పనులు ఉన్నాయో అవన్నీ కూడా యాక్సిడెంట్లు జరగకుండా జరగడానికి అన్నీ కూడా ప్రికాషన్స్ తీసుకొని ఆ పనులు కూడా వచ్చే రోజుల్లో స్టార్ట్ చేయబోతున్నాను మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
ఏపీకి Reliance gas bio
Reliance biogas almost ఐదు వందల యూనిట్లు పెట్టాలని రిలయన్స్ ముందుకొచ్చింది. అవి నూట ముప్పై కోట్ల నుంచి నూట యాభై కోట్లు ప్రతి ఒక్క యూనిట్ ఉంటుంది. అలా ఇవాళ ఈ వచ్చే డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఒక ఫౌండేషన్ వేస్తున్నారు. విత్ ఇన్ టూ ఇయర్స్లో అన్నీ కూడా పెట్టేదానికి చేస్తున్నారు. ఇప్పుడు రిలయన్స్ యాక్చువల్లీ వేరే రాష్ట్రానికి పోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటే లోకేష్ గారు వెంటబడి రిలయన్స్ ఎండి గారితో అలాగే వాళ్ళ అబ్బాయితో మాట్లాడి ఇవాళ రిలయన్స్ ఇండస్ట్రీకి సంబంధించిన ఉద్యోగాలు కూడా రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు వస్తున్నాయి. అంటే మేము చెప్పిన ఇరవై వేల ఇరవై లక్షల ఉద్యోగాల్లో రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు ఓన్లీ ఈ రిలయన్స్ కంపెనీలో నుంచి వస్తున్నాయి. ఇంకా వచ్చే రోజుల్లో లోకేష్ గారు కూడా చాలా వరకు ఇండస్ట్రీస్ తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు. ఇవాళ మీరు చూస్తే మన యూఎస్కి వెళ్ళారు, మన ఢిల్లీ వచ్చారు, ప్రతి ఒక్క ఇండస్ట్రీ ఎక్కడున్నా కూడా వర్కౌట్ చేస్తున్నారు. అలాగే మేము కూడా ఏలూరుకు సంబంధించి ఇండస్ట్రియల్ సెక్రటరీని కూడా కలవడం జరిగింది, ఫుడ్ అండ్ ఇండస్ట్రీ సెక్రటరీని కలవడం జరిగింది. ఇండస్ట్రీస్ ఏలూరులో కూడా పెట్టడానికి వాళ్ళు కూడా పాజిటివ్గా ఉన్నారు. ఎందుకంటే ఇండస్ట్రీస్ రావడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాం, చాలా కంపెనీలు కలుస్తున్నాం, ఇంకా కొన్ని కంపెనీలు కలవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ఐదేళ్లలో కొంచెం ఇండస్ట్రీ వాళ్ళంతా బెదిరిపోయి ఉన్నారు. ఇప్పుడు కొంచెం ఆంధ్ర సైడ్ ఇంట్రెస్ట్గా చూస్తున్నారు.
అలాగే ఇప్పుడు బయోగ్యాస్ ఇండస్ట్రీ ఏది ఉందో అలాంటి ఇండస్ట్రీ ఒకరు పెట్టడానికి ఇప్పుడు ఇంకొకరు రిలయన్స్ ఇండస్ట్రీ పెడుతున్నారు. అలాగే ఇండివిజువల్గా పెట్టేటోళ్ళు కూడా బయోగ్యాస్ ఇండస్ట్రీ పెట్టడానికి ఏలూరులో ఇంట్రెస్టెడ్ ఉన్నారు ఒకరు, వాళ్ళని కూడా ముందుకు ముందుకు తీసుకొని వచ్చి వాళ్ళని కూడా పెడుతున్నాం. అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ కూడా తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తున్నామని మీ అందరికీ తెలుపుతూ, ఇండస్ట్రీస్ ఏలూరుకి సంబంధించి ఇండస్ట్రీస్ రావడానికి మా ప్రయత్నం ఫుల్గా చేస్తున్నాం. ఇంకా ఇండస్ట్రీస్ రావడానికి ఎందుకంటే ఇవాళ ఇండస్ట్రియల్ జోన్ పెడుతున్నాం, ఆ ఇండస్ట్రియల్ జోన్లోనే అన్ని ఇండస్ట్రీస్ రావాల్సి ఉంది. నేను మీకు మాట చెప్పినట్లే, మేము టీడీపీ పార్టీ ఎన్డీఏ కూటమి మాట చెప్పినట్లే ఇండస్ట్రీస్ తీసుకొని వస్తామని చెప్పాం. అదే రకంగా పనిచేస్తున్నాం. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారాలు.
అయ్యప్ప దేవాయ నమః, అభయస్వరూపాయ నమః.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదిహేను శుక్రవారం రాత్రి అనగా కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు బొమ్ములూరు గ్రామం కొయ్యూరు రోడ్డులోని దీపక్ నెక్స్ట్ జెన్ నందు శ్రీ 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 హరిహర సుత అయ్యప్ప స్వామి వారి పంచమ మహా పడిపూజ మహోత్సవంలో భాగంగా స్వామివారి పల్లకీ సేవ, కలశ పూజ, పుష్పాభిషేకం కేరళకు చెందిన మేలుతంత్రి మురళీ నంబూద్రి గారి ఆధ్వర్యంలో అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించబడును. పెడన బాలాజీ గురుస్వామి, నరసరావుపేట కుమార్ గురుస్వామి గార్లచే భజన కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగును. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు దీక్షాధారులై ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించ ప్రార్థన. ఈ కార్యక్రమం శ్రీ తడికమల్ల ప్రసాద్ గురుస్వామి మరియు శ్రీ గోగినేని బ్రహ్మాజీ స్వామి గార్ల పర్యవేక్షణలో జరుగును. భక్తులందరికీ ఇదే మా ఆహ్వానం. ఇట్లు దీపక్ నెక్స్ట్ జెన్ యాజమాన్యం, బొమ్ములూరు గ్రామం, కొయ్యూరు రోడ్డులోని దీపక్ నెక్స్ట్ జెన్ నందు ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
అంతా బాగుంది కానీ ఫేస్లో కొంచెం సిగ్గు తక్కువైంది కదా, సిగ్గెలా పడాలి?
పెళ్లి కూతురువే, అల్లరి చేస్తే ఎలా?
ఇంకెంతసేపు అక్క, ఇంకో గంటలో తన ఇంటి పేరు మారిపోతుంది, తను మారుతుంది.
నిజమే, ఇప్పటి వరకు నేను హీరోని, రేపటి నుంచి
జీవీ మాల్ శారీని ఆ ఇంటికి తీసుకెళ్తే డిజైన్, క్వాలిటీ, లుక్ మారుతుందా?
ఎందుకు మారుతుంది?
ఈ డిజైన్ లానే నేను కూడా మీ పెంపకంలో పెరిగాను. మీ మనస్సే నేను కదా. ఇంటి పేరు మారినంత మాత్రాన నేనెందుకు మారుతాను? మీరెప్పటికీ నా హీరోనే.
సీతకోకే రెక్కలు కట్టి తీరం దాటిపోని మరచిపోదుగా.
తానే నిన్న మొన్నని.